ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హోండా యూనికార్న్ బైక్ బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరి పి నాగలక్ష్మి గారు, ఆది టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ సినిమాల నిర్మాత గారైనటువంటి బెల్లంకొండ సురేష్ గారి యొక్క సోదరి పి నాగలక్ష్మి గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని పొంగులేరు పుల్లయ్య గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి గారు, ఉప్పుచెర్ల కొండపల్లి అమర్.